సంగీతం అంటే కేవలం శబ్దం, లయలు, రాగాలు కలిసి ఉండేది మాత్రమే కాదు, మన మెదడును కూడా ఎంతగానో ప్రభావితం చేస్తుంది. ఒక పాట వినిపించినప్పుడు మన మెదడు కొత్తగా ఎలా స్పందిస్తుంది? మ్యూజిక్ అనేది మనిషి జీవితంపై ఎలాంటి ప్రభావం చూపిస్తుంది? మ్యూజిక్ వినడం ద్వారా మన జ్ఞాపక శక్తి, మానసిక ప్రశాంతతపై దీర్ఘకాల ప్రభావం ఎలా ఉంటుంది? Hello all, welcome to dive with PSR YouTube channel. ఈ వీడియో మీకు ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. సో ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Let's dive into the music. శబ్ద తరంగాలు గాలిలో ప్రయాణించేటప్పుడు మనకు వినిపించి మన చెవులకు చేరుకుంటాయి. అవి మెదడుకు చేరుకుని మెదడు ద్వారా ప్రాసెస్ చేయబడతాయి. ఒక శబ్దం అనేది కేవలం మెదడును ప్రభావితం చేయడమే కాదు, దాని ద్వారా మొత్తం శరీరాన్ని మార్చేస్తుంది. అది ఎలా అంటే మన శరీరంలోని భావోద్వేగాలను, భాషని, జ్ఞాపక శక్తిని నియంత్రించి బాధ్యత తీసుకునే విధంగా చేస్తుంది.